ఫుల్ టైం రాజకీయాలపైన nara lokesh దృష్టి పెట్టారా? మరి నెక్స్ట్ ముహూర్తం ఎవరికి పెట్టబోతున్నారు? రాజమండ్రిలో కార్యకర్తలతో మాట్లాడినటువంటి nara lokesh గారు కొన్ని కీలక కామెంట్స్ చేశారు. ఈ కామెంట్స్ ని బట్టి నెక్స్ట్ వరుసగా అరెస్టులు ఉంటా ఉంటున్నాయని ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఇదే అంశంపై చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, nara lokesh గారు కొన్ని కీలకమైనటువంటి కామెంట్స్ చేశారు కార్యకర్తల సమావేశంలో. మరి ఎవరికి ఎప్పుడు ముహూర్తం ఫిక్స్ చేయాలో అన్ని తనకు తెలుసు అని చెప్పారు. అంటే ఇంకా వరుస అరెస్టులను ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఏది కూడా తాను మర్చిపోలేదని కూడా చెప్పారు. అంటే ఏం జరగబోతుంది అంటారు?
అంటే కొత్త సంవత్సరం కొత్త ముహూర్తాల, ఇప్పుడు ఈ పాత సంవత్సరం మరి ముహూర్తాలు అయిపోయాయి, చాలా మందిని అరెస్ట్ చేసినట్టున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు సర్కార్ ఏర్పడి ఇప్పటికి పద్దెనిమిది నెలలు. పద్దెనిమిది నెలల్లో వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు ఏంటి, ఫలానా ఇరవై లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చాం. దగ్గర దగ్గర మరి మొన్న సమ్మిట్లోనే పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. అటు ఎస్ఐపిబి ద్వారా ఒక ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులు ఓకే చేశాం. అసలు నిన్న కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో స్పష్టంగా చెప్పారు ఏమని, నాలుగున్నర లక్షల ఉద్యోగాలు ఇచ్చేసాం. ఆ ఉద్యోగాలు నీకు డాష్ బోర్డులో కూడా పెట్టమన్నారు, ఏ కంపెనీలో ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి ఏంటి, వాళ్ళ పేర్లు కూడా ఇవ్వమని ధైర్యంగా చెప్పినటువంటి ముఖ్యమంత్రి. అంటే ఏంటి, మొదటి సంవత్సరం నాలుగున్నర లక్షల ఉద్యోగాలంటే వాళ్ళ యొక్క లక్ష్యం తీరింది, చేరారు. ఏది ఇప్పుడు ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన వాళ్ళ యొక్క లక్ష్యం.
అవును.
అటు ఉపాధి కల్పన హండ్రెడ్ పర్సెంట్, అదే పెట్టుబడులు రాబట్టడం పారిశ్రామికరణ. రెండోది ఇటు కేంద్రం నుంచి నిధులు రాబట్టడం. ఈ రోజు కూడా వెళ్ళారు, అక్కడ ఒక ఆరుగురు కేంద్ర మంత్రులతో కలుస్తున్నారు. నిర్మలా సీతారామన్ కూడా కలిసి అడిగారు, ఏంటి ఇట్లా రాయలసీమకి నలభై వేల కోట్లతో ఉద్యాన హబ్గా మార్చడానికి ఆ పూర్వోదయ కింద పెడతారా, మరి పోలవరం, ఆ తర్వాత ఈ నల్లమల సాగర్ కొత్తగా వచ్చినటువంటి చేపట్టినటువంటి ప్రాజెక్ట్ మా బనకచర్ల ప్లేస్ లో వచ్చింది ఈ నల్లమల సాగర్, దానికి కూడా మరి నిధులు ఇవ్వండి, ఆల్రెడీ మా దగ్గర కార్పొరేషన్ కూడా పెట్టాం
అవును.
అంటూ అటు ఆర్థిక ఇబ్బందులు గట్టెక్కించడం, మరోవైపు మరి రావాల్సినటువంటి నిధులు కేంద్రం నుంచి రాబట్టడం, అందులో హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్.
ఆపట్టు.
ఏది మరి దీంట్లో తీసుకున్నట్లయితే సంక్షేమం, వెల్ఫేర్, వాళ్ళ ప్రజల్లో సంతృప్త స్థాయి కూడా మరి ఎయిటీ పర్సెంట్ ఉంది. ఏది పింఛన్లలో అయితే మరి నైంటీ పర్సెంట్, అంటే అటు ఉచిత ప్రయాణం ఆర్టీసీలో మహిళలకు కల్పించారు. సూపర్ సిక్స్ చాలా వరకు అమలు చేసేసారు వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు. ఇలాంటి పరిస్థితుల్లో మరి దానిలో కూడా మరి ఎయిటీ పర్సెంట్ ప్రజలే సంతృప్త స్థాయిలో ఇచ్చిన నేపథ్యంలో వెల్ఫేర్ అన్నా క్యాంటీన్లు తెప్పించారు.
అవును.
చక్కగా పేదోడు ఇంత అన్నం తింటున్నాడు, పని చేసుకుంటున్నాడు, పింఛన్లు పొందుతున్నాడు, జీవన ప్రమాణాలు మెరుగుపడుతున్న ప్రస్తుత నేపథ్యంలో శాంతి భద్రతలు ఇవాళ కీలకం.
హ్మ్.
ఏది దేనికైనా శాంతి భద్రతలు ఉండాలి అని నిన్నే పవన్ కళ్యాణ్ అన్నారు.
అవును.
పరిశ్రమలు కావాలన్నా, యువత ఉపాధి కల్పన జరగాలన్నా, అంటే ఏంటి సోషల్ మీడియా పోస్టులు ఆయన ఆవేదన. సీఎం మీద, డిప్యూటీ సీఎం మీద, అనిత మీద, లోకేష్ మీద ఎవరికి చెప్పుకోవాలి మేము అన్నట్టుగా ఆయన బాధపడిన నేపథ్యంలో ముఖ్యమంత్రి ఒకటే మాట అన్నారు నిన్న కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో, రౌడీలను రాష్ట్రం నుంచి బహిష్కరించాలన్నారు.
హ్మ్. అవును సార్.
అంటే రాష్ట్ర బహిష్కారం రౌడీలకు కనుక జరిగినట్లయితే, రౌడీ రహితంగా ఆంధ్రప్రదేశ్ మారితే ఇంకా అంతకన్నా ప్రజలు కోరుకునేది ఏందమ్మా?
హ్మ్. హ్మ్. అదే సార్, నిన్న చూస్తే చ- చంద్రబాబు గారు ఆ స్టేట్మెంట్ ఇవ్వడం, ఈ రోజు చూస్తే లోకేష్ గారు ఎవరికి ఎప్పుడు చెక్ పెట్టాలో నాకు తెలుసు అనే రేంజ్ లో ఆయన స్టేట్మెంట్స్ ఇవ్వడం, అంటే మొత్తానికి వైసీపీకి చెక్ పెట్టబోతున్నారంటారా?
వీళ్ళని గెలిపించినందుకే కదా. ఇప్పుడు నెక్స్ట్ అరెస్ట్ ఎవరు? ఇప్పుడు వల్లభనేని వంశీ ఆల్రెడీ మళ్ళీ ఇంకో కేసులో ఇరుక్కున్నాడు.
అవును సార్.
ఏంటది? అది మరీ హత్యాయత్నం, హత్యాయత్నం కేసు అనమాట.
ముందస్తు బెయిల్ కు కూడా వెళ్ళినట్టున్నారు సార్.
అదేదో కాఫీ హౌస్ దగ్గర ఉన్నటువంటి అతను సునీల్ అనే అతన్ని మరి చంపబోయారని చెప్పి అందులో ఏ వన్ గా వంశీ ఉన్న నేపథ్యంలో, అంటే అక్కడ వంశీ కొంచెం మరి ఏది ఇప్పుడు గన్నవరం నియోజకవర్గంలో అతను చేసిన అక్రమాలు, మట్టి మాఫియా దందాలు, భూ కబ్జాలు, లేకపోతే ఇక్కడ నిన్న అతను వచ్చాడు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ సంతకాల సేకరణలో పాల్గొన్నట్టున్నాడు.
ఉమ్. ఓకే. ఉమ్. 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 ఉమ్.
ఎవరు? కొడాలి నాని.
ఉమ్.
అక్కడక్కడ గుడివాడలో మాట్లాడుతూ ఇంకొక ఆరు నెలలు అంటున్నాడు.
అవును సార్. అవును సార్.
అంటే ఇప్పటికేదో ఒక ఆరు నెలలు అటు సర్జరీకి పోయింది, ఒక ఆరు నెలలు రెస్ట్ అయినా కానీ ఇంకో ఆరు నెలలు రెస్ట్ తీసుకోమన్నారు, వస్తాను వస్తాను అనేది చెప్తున్నాడు.
ఉమ్.
ఇప్పుడు దీని దెబ్బకి ఇంకో సంవత్సరం రెస్ట్ అడుగుతాడా? ఏది ఇప్పుడు కొడాలి నాని అరెస్ట్ ఎప్పుడు అనేది కదా ఇవాళ టీడీపీ కార్యకర్తలు కూడా రగిలిపోతుంది.
అవును.
తను గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు, హిందూ దేవుళ్ళ పట్ల చేసిన వ్యాఖ్యలు, ఏది అట్లా నీ అమ్మమ్మ కూడా కట్టించాడా తిరుపతి గుడి అని అడిగాడు.
ఉమ్.
లేకపోతే మరి వెండి సింహాలు ఎత్తుపోతే దుర్గమ్మ సింహాలు వెండే కదా అన్నాడు. ఆంజనేయ స్వామి చెయ్యి నరికితే కట్టే కదా అన్నాడు. దాని ఫలితం ఇప్పుడు అనుభవిస్తున్నారు. కాకపోతే రౌడీ రహితంగా ఆంధ్రప్రదేశ్ మార్చాలి అనేది అదొక బెంచ్ మార్క్గా పెట్టుకోవాలి.
ఉమ్.
రౌడీలు భయపడాలి, ఏపీలో ఉండాలంటేనే రౌడీలు భయపడాలి. ఇప్పుడు ఆల్రెడీ పీడీ యాక్ట్ పెడుతున్నారు. ఈ రోజు ఏమో కొత్తగా ఒక పెద్ద అరెస్ట్ కూడా చేశారు. ఈ సోషల్ మీడియా పోస్టుల్లో చాలా చెలరేగిపోయినటువంటి కుర్రాడిని దగ్గర దగ్గర పదిహేను కేసులు ఏమో ఉన్నట్టున్నాయి. అతని పైన ఫస్ట్ పీడీ యాక్ట్ ఈ రోజే రిజిస్టర్ అయిన నేపథ్యంలో మొత్తం ఏది జగన్మోహన్ రెడ్డి పెంచి పోషించాడు వీళ్ళందరినీ.
ఉమ్.
ఒక రౌడీ ఉత్పత్తి కర్మాగారంగా మారింది ఏది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
పార్టీ.
అసలు అచ్చోసిన ఆంబోతులు వదిలినట్టుగా వదిలేరనమాట. ఇంకా పెంచుతున్నారు, ఇంకా చేస్తున్నారు.
బోరు బో- బోరుగడ్డ
ఇది ఓడిపోయినా వాళ్ళల్లో మార్పు రాలేదు.
బోరుగడ్డే స్వయంగా చెప్పారు, నా వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్నారు కాబట్టి నేను బయటకు రాగలిగాను.
ఇప్పుడు రౌడీలు అందరి వెనుక ఉన్నది జగన్మోహన్ రెడ్డి. వాళ్ళందరికీ మరి వాదనలు చేస్తోంది పొన్నవోలు సుధాకర్ రెడ్డి. అతనే చెప్పాడు కదా, ఏమని బోరగడ్డ జగన్ ఎవరైతే బెయిల్ పై బయటికి తీసుకొచ్చారో అడ్వకేట్లు వాళ్లే నా తరఫున కూడా వాదించారంటే దాన్ని ఖండించారు.
ఉమ్,
అంటే జగన్మోహన్ రెడ్డి ఎవరి తరఫున వాదనలు వినిపిస్తున్నాడు? అడ్వకేట్లను పెడుతున్నాడు, డబ్బులు ఖర్చు పెడుతున్నాడు. రౌడీలకి ఇతను ఒక కౌన్సిలర్గా మారాడు, అంబాసిడర్గా మారాడు. ఇప్పుడు పెట్టుబడులకి బ్రాండ్ అంబాసిడర్గా చంద్రబాబు, లోకేష్ వాళ్ళు మరి పెట్టుబడులు రాబడుతుంటే రౌడీలు గుండాలకు అంబాసిడర్గా జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు మర్చిపోయి అసలు విషయం నీకు చెప్పటం ఏంటి, అసలు వీళ్ళు ఈ మధ్య అసలు ఇంటర్వ్యూలు ఇస్తున్నారు.
ఉమ్, అవును సార్.
ఎవరు ఇప్పుడు ఈ రౌడీ షీటర్లు అందరూ కూడా ఇవాళ ఛానల్స్ లో కూర్చోబెట్టి మాట్లాడిస్తున్నారు వీళ్ళందరి ద్వారా.
ఉమ్.
వాళ్ళు అసలు మామూలుగా అబ్బా నాకు థర్డ్ డిగ్రీ ఇచ్చారు, నన్ను అక్కడ కొట్టారు, పలానా సిఐ కొట్టారు అని వాళ్ళు అక్కడ మాట్లాడటం. ఇది బోరుగడ్డ అనిల్ని గుర్తు చేస్తే నాకు అవి గుర్తొచ్చాయన్నమాట.
<chuckles> అదే సార్.
ఎవరైతే రౌడీ షీటర్లుగా ఉన్నారో వాళ్ళందరినీ సోషల్ మీడియాలో లేకపోతే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఛానల్స్ లో కూర్చోబెట్టి మాట్లాడిస్తున్నారంటే దీన్ని కట్టడి చేయాలి. ఏది దీని ద్వారా ఆ ఛానల్స్ యజమానులు కానీ ఆ యాంకర్లు కానీ వాళ్ళు ఏమి సందేశం ప్రజలకు ఇస్తున్నారు అంటే ఏంటి? అప్పట్లో మధుసీన్ అనేవాడు నీకు గుర్తునే ఉంటుంది, ఏంటి టీవీ నైన్ లో కనపడ్డాడు.
ఉమ్, అవును సార్.
పరిటాల రవి హత్య కేసులో అందరు ఆశ్చర్యపోయారు, అసలు ఇతన్ని ఎక్కడ పట్టుకొచ్చారు, ఇతను టీవీ నైన్ లో ఎలా రిలే చేశారు అతని యొక్క ఇది అని చెప్పి.
ఉమ్, పట్టుకోవచ్చు.
అంటే అది అదేదో వాళ్ళు అలాంటి దీనికోసం చూసుకోకూడదు, ఏది అది స్కోర్ అనుకోకూడదు.
ఉమ్,
యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ని హీరోయిజంగా ప్రమోట్ చేయటమే ఛానల్స్ యొక్క ప్రయారిటీగా మారటం దురదృష్టకరం. ఆ రోజు అతను అన్నాడు, జగన్ కళ్ళల్లో ఆనందం చూడటం కోసమే నేను పరిటాల రవిని చంపాను అన్నాడు.
అవును సార్.
ఎవరు? మధుసీన్.
ఓకే సార్.
ఈ కళ్ళేం కళ్ళు తల్లి,
<chuckles>
ఏది జగన్ కళ్ళల్లో ఆనందం ఏంటి? ఇలా పనులు చేస్తేనే అతని కళ్ళల్లో ఆనందం వస్తుందా?
<chuckles>
ఆ రోజు ఖండించలేదు, ఈ రోజు ఖండించలేదు. ఇప్పుడు బోరుగడ్డ అనిల్ చేసినా జగన్ కళ్ళల్లో ఆనందం కోసమే, శ్రీరెడ్డి చేసినా జగన్ కళ్ళల్లో ఆనందం కోసమే.
ఉమ్,
ఇప్పుడు అతను ఎవరు? జోగి రమేష, ఇతని కళ్ళల్లో ఆనందం కోసమే కదా మరి రఘురామకృష్ణరాజుని పచ్చి బూతులు అసెంబ్లీలో మాట్లాడాడు.
అవును సార్. ఫస్ట్ ఓకే.
లేకపోతే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మరి భువనేశ్వరి మేడం గురించి మాట్లాడాడు, వంశీ గాని లోకేష్ మీద మాటలు.
చంద్రశేఖర్ రెడ్డి.
అంటే జగన్ కళ్ళు మరి ఎందుకు ఆనందిస్తాయి ఇలాంటి మాటలు, ఇలాంటి చేష్టలు? ఎవరెంత నేరం చేస్తే జగన్ కళ్ళకంత ఆనందం. ఇప్పుడు ముందు ఈ కళ్ళను బ్యాన్ చేయాలి, ఏది ఈ కళ్ళని బహిష్కరించాలి.
<chuckles>
ఇప్పటికైనా ఈ కళ్ళు తెరిపిస్తుందా?
<chuckles>
జగన్ కళ్ళు ఇవాళ రౌడీల పాలిట అవి ఒక వరాలుగా మారినటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డిని ఇవాళ కట్టడి చేయాలి.
హ్మ్.
ఎలా కట్టడి చేస్తారు? ఒకవైపు రౌడీలను వదులుతున్నాడు, మరోవైపు ఆ ఏంటి తన మీడియా ద్వారా, తన సోషల్ మీడియా ద్వారా దుష్ప్రచారం చేస్తున్నాడు. నీచ ప్రచారం, లేనివి ఉన్నట్టుగా.
హ్మ్.
నిన్న చూసావు కదా, నిన్న అతను మాట్లాడుతూ యోగాంధ్ర అంట మూడు వందల ముప్పై కోట్లు ఖర్చు పెట్టారు.
ఆ! ముప్పై కోట్లు.
అసలు ఎవరన్నా నమ్ముతారా? అంటే ఏంటి తనకి ఎంత, తనకి జనం అంటే ఎంత చులకనైందనేది అక్కడే అర్థమవుతుంది. అక్కడ వాళ్ళు ఎంత ఖర్చు పెట్టారు? ఇప్పుడు అరవై కోట్లు ఏమో ఖర్చు పెట్టినట్టున్నారు. దాంట్లో కూడా నీకు కేంద్రం రీయింబర్స్ చేసింది. అది రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన ఖర్చు కేంద్రం రీయింబర్స్ చేస్తే నీకేంటి నొప్పి?
హ్మ్.
పైపెచ్చు పొరపాటున చంద్రబాబు ముఖ్యమంత్రి ఏమన్నారు, ఋషికొండ ప్యాలెస్తో కట్టే దాంతో రెండు మెడికల్ కాలేజీలు వచ్చాయి అన్నాడు.
హ్మ్. <chuckles>
ఆయన ఉద్దేశం ఏంటి, రెండు మెడికల్ కాలేజీలు పూర్తి చేసేవాళ్ళం, ఆయన సగం ఖర్చు పెట్టాడు కదా, మిగతా సగం కూడా పూర్తి చేసి అయిపోయాయి అనేది ఆయన ఉద్దేశం.
హ్మ్.
అంటే ఇతను తెలివిగా జగన్ ఏమని మార్చాడు అంటే, రెండు మెడికల్ కాలేజీలు అన్నాడు కదా, ఋషికొండకి ఎంత ఖర్చు పెట్టాం, మరి నాలుగు వందల ఎనభై కోట్లు ఖర్చు పెట్టాం కదా, దాంట్లో సగం రెండు వందల నలభై కోట్లు, రెండు వందల ముప్పై రెండు వందల నలభై అయి ఉంటుంది ఋషికొండ అన్నాడు.
హ్మ్.
ఋషికొండకి రెండు వందల ముప్పై రెండు వందల నలభై అయ్యిందని తగ్గించుకునే ప్రయత్నం, ప్రజల్లో మళ్ళా కన్నుగప్పే ప్రయత్నం.
మూడు వందల నలభై. హ్మ్.
యోగాంధ్రానేమో అరవై కోట్లని మూడు వందల కోట్లుగా చేసే ప్రయత్నం, అదేమో సగం తగ్గిస్తాడు, ఇదేమో ఐదారు రెట్లు ఇస్తాడు.
మూడు వందల ముప్పై. హ్మ్. పడుతూ పెంచుతాడు.
అంటే ఇప్పుడు ఇతనే ఒక ఉపద్రవం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ కష్టాలకి, ఆంధ్రప్రదేశ్ నష్టాలకి జగనే ఇవాళ ఒక ఉపద్రవం అయినటువంటి పరిస్థితుల్లో మీరు మొంథా తుఫాను, హుదుహు తుఫాను, లేకపోతే తిత్లీ తుఫాను వాటి మీద జయించటం కాదు. కూటమి ప్రభుత్వం, చంద్రబాబు సర్కార్ ముందు జయించాల్సింది ఏ తుఫాన్ని, కంట్రోల్ చేయాల్సింది ఏ విపత్తుని?
జగన్ <chuckles> జగన్
జగన్ అనే విపత్తును నియంత్రిస్తేనే ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తు. అతను ఇప్పుడు అటు రౌడీల మీద నడుపుతున్నాడు రాజకీయం, మరోవైపు కోర్టుల్లో కేసులు వేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఎన్ని కేసులు వేసాడమ్మా ఈ పద్దెనిమిది నెలల్లో? పద్దెనిమిది కేసులు వేసాడా జగన్మోహన్ రెడ్డి? మామూలుగా లేదు.